నమస్తే చలవయ్య గారు. ఉంటా ఉంటా ఒకసారి వెళ్ళొస్తా, ఒకసారి వెళ్ళొస్తా చివరి దాకా. మంచి ప్రోగ్రామ్ ఇది.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జోహార్ పింగళి వెంకయ్య గారు.
జెండా ఒకటి తర్వాత శేషగిరి గారు రండి ముందుకి.
సార్ కొద్దిగా డౌన్లో ఉన్నాయి అక్కడ జెండా రావట్లేదు.
భారత్ మాతా కీ జోహార్ పింగళి వెంకయ్య గారు.
కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాళ్ళ స్వాతంత్ర పోరాట యోధుడు మరి మాన్యశ్రీ పింగళి వెంకయ్య గారు ఈ భారతదేశానికి ఒక జాతీయ పతాకాన్ని అందించిన గొప్ప వ్యక్తి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాడంటే మనం అందరం కూడా గర్వపడాలి. మరి అటువంటి అవకాశం, అటువంటి మరి గర్వపడదగ్గ అవకాశం మరి మన ఆంధ్ర రాష్ట్రంలో కృష్ణా జిల్లాకు రావటం, మరి పింగళి వెంకయ్య గారు ఏదైతే జాతీయ జెండాను సృష్టించారో మరి అది మనకి దక్కడం అనేది చాలా గొప్ప విషయం. జాతీయ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. కాషాయము, తెలుపు, ఆకుపచ్చ రంగు. మధ్యలో అశోకుడు ధర్మచక్రాన్ని కూడా పెట్టడం జరిగింది. అంతకుముందు పింగళి వెంకయ్య గారు మన గాంధీ గారు చెప్పినట్టు రాట్నాన్ని పెట్టడం జరిగింది. తర్వాత నెహ్రూ గారు దాన్ని మార్చి అశోకుడు ధర్మచక్రం పెట్టారు. అందరికీ ఆమోదయోగ్యంగా ఆ రోజు జెండా రూపకల్పన చేయడం జరిగింది. ఈ రూపకల్పన కూడా పంతొమ్మిది వందల పదహారులో చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో దీన్ని ఆమోదించి మన జాతీయ జెండాగా అందరం కూడా ఆమోదయోగ్యం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఒక మహానుభావుడు మరి జాతీయోద్యమంలో పాల్గొన్న పింగళి వెంకయ్య గారిని వాళ్ళ జయంతి వాళ్ళు జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి మరి ఎంఎం కాలేజీ మేదరమెట్ల శేషగిరిరావు గారు కానీ, మరి పిఎన్సి కాలేజీ ప్రిన్సిపాల్ గారు, చైర్మన్ గారు కపిల విజయ్ కుమార్ గారు, మరి టీచర్లు అందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి వ్యక్తి గురించి మనం తెలుసుకుంటా ఉంటే ఇవాళ చదువుకునే బిడ్డలందరూ కూడా ఈ జాతీయ జెండా ఎక్కడ ఎవరు సృష్టించారు, ఎవరు దీన్ని తయారు చేశారు, ఏ విధంగా మనకి ఇటువంటి అవకాశం వచ్చిందని ఒక చరిత్ర తెలుసుకోవడానికి ఈ అవకాశం రావడం జరిగింది. ఏ కార్యక్రమం చేసినా దాన్ని న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా చక్కగా చేయాలి. ఎందుకంటే చదువుకునే బిడ్డలందరూ కూడా ఇటువంటి క్వశ్చన్స్ రేపు సివిల్స్లో కానీ వీటిలో గ్రూప్ వన్లో రావచ్చు. కాబట్టి జాతీయ జెండా సృష్టికర్త ఎవరైనా అడిగినప్పుడు క్వశ్చన్లో ఈ పిల్లలు కూడా ఆన్సర్ చేయడానికి వీలుగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాలేజీ యాజమాన్యం అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ పింగళి వెంకయ్య గారు, జోహార్ పింగళి వెంకయ్య గారు. ఇది ఉంది అక్కడ అందుకని.
లోగో అవసరం లేదుగా, ఇటు అన్న.
మన హెల్ప్ ఫౌండేషన్ తరపున బుల్లిబాబు గారు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి ఏర్పాటు చేశారు.
సత్తెనపల్లి
ఇది ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా చేయటానికి ఎన్ని రోజులు కష్టపడ్డారు మరి కాలేజ్ యాజమాన్యం కానీ మరి బుల్లిబాబు గారు కానీ వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ ప్రోగ్రాం చాలా గొప్పగా కవర్ చేశారు. మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు. పింగళి వెంకయ్య గారి నూట నలభై ఎనిమిదవ జయంతిని ఈరోజు చాలా ఘనంగా నరసరావుపేట పట్టణంలో పల్నాడు జిల్లాలో ఎంఏఎం విద్యా సంస్థల ఆధ్వర్యంలో జరిపాము. దాదాపుగా రెండు కిలోమీటర్లు విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసి ఇంత దూరం కూడా పిల్లలతో సహనంగా పిల్లలతో పోటీ పడిన నడిచినటువంటి ఎమ్మెల్యే గౌరవనీయులు అరవింద్ బాబు గారికి, అలాగే రఘురామి కాలేజీ జాయింట్ సెక్రటరీ ఎస్పీ గారికి, అలాగే విజయ్ కుమార్ గారు ఎస్ఎస్ఎన్ కళాశాల కమిటీ అధ్యక్షులు వారికి, అలాగే మీడియా మిత్రులకి, అలాగే తెలుగుదేశం పార్టీ ఆ, ఈ విజయలక్ష్మి రాష్ట్ర కార్యదర్శి కా- కార్యదర్శి గద్దె విజయలక్ష్మి గారికి తదితరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలతోటి ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.